దావీదు రాసిన ఇరవై రెండవ కీర్తన నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి నన్ను రక్షింపక నా అర్ధత్వని వినక నీవేళ దూరముగానున్నావు నా దేవ పగులు నేను మొరపెట్టుచున్నాను రాత్రివేళను నేను మౌనముగా నుండుటలేదు అయినను నీవు నాకు ఉత్తరమియకున్నావు నీ విశ్రాయాలు చేయి స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు మా పితరులు నీ అందు నమ్మిక ఉంచిరి వారు నీ అందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి నీ అందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి నేను నరుడను కాను నేను పురుగును నరుల చేత నిందింపబడినవాడను ప్రజల చేత తృణీకరింపబడిన వాడును నన్ను చూచువారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు యహోవా మీద నీ భారము మోపుము ఆయన వాడిని విడిపించునేమో వాడు ఆయనకు ఇష్టడు గదా ఆయన వాణిని తప్పించునేమో అందురు గర్భము నుండి నన్ను తీసిన నీవే గదా నేను నా తల్లి వద్ద స్తన్యపానము చేయిచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి తివి గర్భవాసి నైనది మొదలుకొని నాకు ఆధారము నీవే నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవి శ్రమ వచ్చి ఉన్నది సహాయము చేయువాడెవడనూ లేడు నాకు దూరముగాను నీకమును నన్ను చుట్టుకొని ఉన్నవి భాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి చీల్చుచును గర్జించుచు నుండి సింహము వలె వారు నోళ్లు తీర్చుచున్నారు నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను నా ఎముకలన్నీ స్థానము తప్పి ఉన్నవి నా హృదయము నా అంతరంగమందు మైనము వలె కరిగి ఉన్నది నా బలము ఎండిపోయి చిల్ల వలె ఆయను నా నాలుక నా ద్రవడను అంటికొని ఉన్నది నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను వారు నిదానించుచు నన్ను తేలిచూచుచున్నారు నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు నా కొరకు చీట్లు వేయిచున్నారు ఎహోవా దూరముగా నుండకుము నా బలమా త్వరపడి నాకు సహాయము చేయము ఖడ్గమ్మ నుండి నా ప్రాణమును కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పించుము సింహపు నోట నుండి నన్ను రక్షించుము గురుపోతుల కొమ్ములలో నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు నీ నామమును నా సహోదరులకు ప్రచురపరిచేదను సమాజ మధ్యమున నిన్ను స్తుంచేదను యహోవయలు భయభక్తులు గలవారులారా ఆయనను స్తించుడి యాకూబు వంశస్థులారా మీరందరూ ఆయనను కనపరచుడి ఇష్రాయలు వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు దాని చూచి ఆయన అసహ్యపడలేదు అతనికి తన ముఖమును దాచలేదు వాడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను మహాసమాజములో నిన్ను గూర్చి నేను కీర్తన పాడేదను ఆయన ఎందు భయభక్తులు గలవారి ఎదుట నా మృక్కుబరులు చెల్లించెదను దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు యహోవాను వెదక్కు ఆయనను స్థుతించెదరు మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును భూదిగంధముల నివాసులందరూ జ్ఞాపకము చేసుకుని ఎహోవా తట్టు తిరిగెదరు అన్ని జనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారము చేసెదరు రాజ్యం ఎహోవాది అన్ని జనులలో ఏలువాడు ఆయనే భూమి మీద వర్తిలుచున్న వారందరూ అన్నపానములు పుచ్చుకొన నమస్కారము చేసెదరు తమ ప్రాణము కాపాడుకొనలేక మంటిపాలగు వారందరూ ఆయన సన్నిధిని మోకరించెదరు ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు రాబో తరమునకు ప్రభువుని గూర్చి వివరించురు వారు వచ్చి ఆయన దీన్ని చేసినని పుట్టబో ప్రజలకు తెలియజేతురు ఆయన నీతిని వారికి ప్రచురపరుతురు ఆమె